ఓకే, ఓకేనా?
ఓకేనా?
స్టార్ట్.
ఓకే. జనసేన పార్టీ తరఫున ఈరోజు భవానీపురం పోలీస్ స్టేషన్లో ఫిలిం నటుడు మరియు యాక్టర్ పోసాని మురళీకృష్ణ మీద ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో పోసాని మురళి గాని ఇట్లాగా వైసీపీకి పంచన చేరి వీరందరూ కూడా వాళ్ళు ఇష్టాసారంగా నోటికొచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళ బిడ్డల్ని, వాళ్ళ అమ్మగారిని, ఆఖరికి చిరంజీవి గారిని ఈ పోసాని మురళి నోటికొచ్చినట్టు మాట్లాడి ఈ సభ్య సమాజం తలదించుకున్నట్టుగా వారు మాట్లాడిన మాటలు గత ప్రభుత్వంలో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చూసి నవ్వుకుంటూ మీరు ఇంకా తిట్టండి అనే సంకేతాలు ఇచ్చారు. తిట్టిన వాళ్ళందరికీ కూడా మంత్రి పదవులు ఇచ్చి, చైర్మన్లు ఇచ్చి కూర్చోబెట్టారు. మరి ఆ తరుణంలో ఏ రోజు కూడా మేము వెళ్ళి ఎఫ్ఐఆర్లు పెట్టినా ఈ పోలీసు వారు ఎఫ్ఐఆర్ చేయలేదు. గతంలో ఎన్నో పోలీస్ స్టేషన్లో వీళ్ళ మీద మేము కంప్లైంట్ చేయడం జరిగింది. మరి ఈ రోజు కూడా ఆ కంప్లైంట్ని తీసుకోకపోవడం వల్ల ఈ రోజు మేము భవానీపురం పోలీస్ స్టేషన్లో సిఐ ఉమామహేశ్వరరావు గారికి పోసాని మురళీకృష్ణ మీద చట్టపర చర్యలు తీసుకోవాలని కూడా మేము వాళ్ళని కోరాం. ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ చేసి వారిని అరెస్ట్ చేయాలి. ఎందుకంటే సినిమాలో నటించి ఈ సమాజానికి మేలు చేయాలని, యువతను బాగు చేయాలని ఎన్నో ప్రసంగాలు చేస్తూ సినిమాల ద్వారా సమాజానికి ఎంతో చెప్పాలని చేసే ఈ నటులు మరి పవన్ కళ్యాణ్ గారి మీద వారి నోటికి వచ్చినట్టు మాట్లాడి అందుకనే ఈరోజు మేము ఆయన మీద కంప్లైంట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా వారిని విజయవాడ నగరంలో తీసుకొచ్చి అరెస్ట్ చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. అలాగే కమిషనర్ గారిని, డీజీపీ గారిని కూడా కలిసి ఎవరెవరైతే ఈ పార్టీల మీద, పార్టీ పెద్దల మీద నోటుకొచ్చి మాట్లాడారో వాళ్ళందరి మీద కూడా కంప్లైంట్ చేయడం జరుగుద్ది. ఎందుకంటే గత పాలకులు నిర్లక్ష్యం వల్ల వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. అందుకని మేము కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా పోలీసు వారు దీని మీద చర్యలు తీసుకొని అరెస్ట్ చేయాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నా.
మీ పేరు?
ఈ పెన్ డ్రైవ్ కూడా
ప్యాకేజింగ్ జరుగుతుంది. రేపు 4 గంటలకు.
కొద్దిగా ఇలా సైడ్ ఉండండి సార్.
కొంచెం సైడ్ ఉండాలి సార్ మీరు.
ఇటు వచ్చేయండి, ఇటు ఎదురు రావాలి సార్. మీరు ఇటు రండి అన్న. మనోళ్ళంతా ఇటు వస్తారు. మీరు అటు వెళ్ళండి. అన్న,
కరెక్ట్ ఫ్రేమ్ అన్నది.
ఇట్రా.
సార్, అందరూ ఇటు వచ్చేయండి ముగ్గురు.
గురు తగ్గి దించాలి మీరు కొంచెం.